పుదుచ్చేరిలో 9 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలంటూ యానాంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద పలువురు యువత కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. మల్లవరపు దయ, మల్లాడి వెంకట్, కొప్పిశెట్టి వాసు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు మరెక్కడా జరగకుండా చేయాలన్నారు. యానాం ఆటో యూనియన్ సభ్యులు పాల్గొని మాట్లాడుతూ అత్యాచారం ఘటనలో బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, గంజాయి తదితర మత్తు పదార్థాలను నియంత్రించాలన్న ప్రధాన డిమాండ్లతో తలపెట్టిన Puducherry కారైకల్ బంద్ విజయవంతమైంది. అదుపులోకి తీసుకున్న దోషులను బహిరంగంగా ఉరితీయాలంటూ తమ నిరసనను తెలియజేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని యాక్చువల్గా అత్యంత ఘనంగా జరుపుకోవాల్సిన రోజుని ఈ రోజుని ఈ బాలిక గురించి, ఈ అత్యాచారం గురించి ఇలాగా మనం నిరసన తెలియచేయడం చాలా దురదృష్టకరం అండ్ బాధాకరం కూడా. మరి ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం తప్పకుండా అవసరమైతే రాజ్యాంగంలో కూడా ఒక చట్టాన్ని రూపొందించాలని చెప్పేసి మరీ మరీ కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
భారతదేశంలో అర్ధరాత్రి మహిళ స్వేచ్ఛగా వెళ్ళి ఇంటికి తిరిగి చేరుకోవాలని గాంధీ మహాత్ముడి కలగన్న ఈ దేశంలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఈ రకమైనటువంటి మైనర్ బాలికపై మరి సామూహిక అత్యాచారం జరగడం, ఆ బాలిక మరణించడం అనేది నిజంగా మన భరత జాతి సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇది.
యానంలో అదే మన పాండిచేరి రాష్ట్రంలో సోలై నగర్ లో 9 ఏళ్ల బాలికను, మైనర్ బాలికపై అత్యాచారం జరిగింది పాండిచేరిలో. దానికి నిరసిస్తూ ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, వారిని ఉరి తీయాలని చెప్పేసి ఈ రోజు యానం యువత మరియు మన యానం ప్రజానీకం అందరూ కలిసి ఈ రోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
కర్తవ్యంలో తీసుకుని ఒక ఆడపిల్ల బాగుండాలంటే మొట్టమొదట భగవాన్ చేయవలసింది ఏంటంటే మన చెల్లి, మన అక్క అన్న ఒక భావంతో మన వాళ్ళని హక్కును చేర్చుకుని ఇటువంటి సంఘటనలు రాని రోజుల్లో రానకుండా మనందరూ కృషి చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిజంగా చెప్పాలంటే పాండిచేరిలో జరిగిన సంఘటన మొత్తం పాండిచేరి అంతా కూడా ఈ రోజు మొత్తం ఊపేస్తున్న సంఘటన మొత్తం అక్కడ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఎంటైర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడ ఒక ఊపు ఊపుతుంది అక్కడ సంఘటన. అదే సంఘటనని ఈ రోజు ఇక్కడ మన యానంలోని ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొన్న ఎవరైతే ఏర్పాటు చేశారో అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.